ఇక కృష్ణా జిల్లా ఉయ్యూరులో అక్రమంగా తెల్లమద్ది కలప రవాణా చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని సామాజిక కార్యకర్త యేసుబాబు అనే వ్యక్తి ఆరోపిస్తున్నారు. కేంద్రం బ్యాన్ చేసిన ఈ కలపను తాడంకి చెందిన దుర్గాసాయి టింబర్ డిపో యజమాని ఆంజనేయులు అక్రమంగా తరలిస్తున్నారని యేసుబాబు తెలిపారు. ఫారెస్ట్ అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆయన వాపోయారు. ఇక లక్షలాది రూపాయల విలువ ఖరీదు చేసే కలప అక్రమ రవాణా జరగడంలో అధికారుల పాత్ర కూడా ఉందంటూ ఆయన ఆరోపించారు. ఇక జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని యేసుబాబు విజ్ఞప్తి చేస్తున్నారు.
మొన్న ఒక డెబ్బై అడుగులకి గోసాల్లో పట్టుకున్నారు. గోస సారీ గోసాల్లో కొట్టి ఇక్కడికి తీసుకొచ్చారు. ఎప్పుడు ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై రెండు లేదా ఇరవయో తారీఖుకి అలాగే తీసుకొచ్చారు. దానికి మేడం గారు పర్మిట్ ఇచ్చారంట. మేడం గారు ఏ రకంగా పర్మిట్ ఇస్తారు డెబ్బై అడుగులకి? సో అసలు ఆ అబ్బాయికి టేకర్ అమ్మడానికి అధికారం లేదు, ఫారెస్ట్ లైసెన్స్ లేదు, ఫారెస్ట్ లైసెన్స్ టేకర్ అమ్మడానికి లేదు. మేడం గారు డిఎఫ్ఓ గారికి ఫోన్ చేస్తే డిఎఫ్ఓ గారు ఇవ్వచ్చయ్యా అంది. ఇవ్వచ్చు అంటే ఏ రకంగా ఇస్తారు ఏమంటే డెబ్బై అడుగులకి మీరు ఏ రకంగా పర్మిట్ ఇస్తారంటే ఇస్తాం. ఓకే, నాకు తెలుసు అవన్నీ ఎట్లాగ ఇచ్చారు ఎట్లాగ ఇచ్చారు ఏంటి అనేది మొత్తం నాకు తెలుసు. కాకపోతే ఈ ఇన్పుట్ వాళ్ళు ఇచ్చారు, అవుట్పుట్ ఈయన మనలాంటి వాళ్ళకి అమ్మడానికి అధికారం లేదండి. మనలాంటి వాళ్ళకి అమ్మడానికి ఆ అధికారం ఆ సాయి దుర్గా టింబర్ డిపో అనే వ్యక్తికి లేదు. మరి అదంతా.